హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VIJAYLAKSHMI cooking and vlogs. ఈరోజు అయితే పూజ చేస్తున్నానండి, శుక్రవారం కదా. ఇలా సింపుల్గా అయితే పూజ చేసేసుకుంటా అనమాట ఇంట్లో శుక్రవారం శుక్రవారము. ఇక ఈమె అయితే సంతోష్ మాత కదా. ఇంతకుముందు వీడియోలో కూడా ఈమె గురించి చెప్పాను కదా నేను, పులుపు తినరాదనమాట శుక్రవారము. అలా చేసుకుంటాం మేము ఈమె పూజ అయితే మేము శుక్రవారం శుక్రవారం. చూడండి, ఇక్కడైతే తులసమ్మ చెట్టు, ఇక్కడ పూజ చేసుకుంటా. ఇక్కడ సూర్యుడు అయితే మాకు ఇంటి ముందరే బాగా పడతాడనమాట. ఇలా అలాగే సూర్యదేవునికి కూడా పూజ చేసేసుకొని ఇక టిఫిన్ అయితే చేస్తూ ఉన్నానండి. ఇక పిల్లలు అయితే కాలేజీకి వెళ్తారు, తొందర తొందరగా చేసేస్తూ ఉన్నాను. ఇక చపాతీ పిండి అయితే తడుపుతూ ఉన్నాను. ఇక చూడండి, చపాతీలు అయితే కాల్ చేస్తూ ఉన్నాను. చపాతీలో కాంబినేషన్ అయితే నేను మసాలా బ్యాళ్ళ కూర చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ మసాలా బ్యాళ్ళ కూర అంటే. ఇక అన్నం కూడా చేసేస్తూ ఉన్నాను మధ్యాహ్నానికి, పిల్లలకి బాక్స్ కట్టియాలి కదా. ఇక చూడండి, ఒక కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసేసుకొని చూడండి ఇక్కడ కందిపప్పు అనమాట శుభ్రంగా కడిగేసి ఇక పెట్టుకోవాలి. ఇక ఆనియన్స్ కాస్త కలర్ వచ్చిన తర్వాత కందిపప్పుని వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక తగినంత ఉప్పు, కారము, పసుపు వేసేసుకోవాలి. సింపుల్గా అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి మరి ఎప్పుడైనా ఏం కాయగూరలు లేకున్నప్పుడు ఇలా చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది, సూపర్గా ఉంటుంది. ధనియా పౌడర్ కూడా వేసేసుకోండి, అలాగే కొబ్బరి పొడి కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. కొంచెం ఎక్కువ కావాలంటే కొన్ని నీళ్ళు ఎక్కువగానే వేసుకోవచ్చండి. తక్కువ కావాలనుకుంటే మనం చిక్కగా చేసుకోవాలనుకుంటే కొన్ని నీళ్ళు తక్కువ వేసుకొని కూడా ఉడికించుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఒక 2 లీటర్ నీళ్ళు అయితే వేసేసాను. ఇక ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి 3 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోండి. మరి మెత్తగా కావాలంటే 3 విజిల్లు, పొడి పొడిగా బ్యాళ్ళు ఉండాలనుకుంటే ఒక విజిల్ 2 విజిల్ అయినా సరిపోతుందన్నమాట. ఇక అన్నం కూడా రెడీ అయిపోయిందండి. ఇక చూడండి, బేళకూర అయితే రెడీ అయిపోయింది. మసాలా బేళకూర సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చపాతీలో కానీ రైస్లో రోటీలో చాలా అంటే చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.